Gnyanabhakti ప్రేక్షకులకు నా నమస్కారాలు. కాలం కాలానికి కూడా లెక్కలేని కాలం. ఈ సృష్టి మొదలైనప్పటి నుంచి ధర్మం నిలబడాలంటే భగవంతుడు ఎన్నో లీలలను చేశాడు. కానీ ప్రేమ కోసం భూమికి దిగివచ్చిన దేవుడు ఎవరు? విరహాన్ని అనుభవించిన పరమాత్మ ఎవరు? ఒక వివాహం కోసం దేవతలే రుణం తీసుకున్న కథ ఏది? ఈ ప్రశ్నలన్నింటికీ ఒకే సమాధానం: శ్రీనివాసుడు పద్మావతి కళ్యాణం. ఎక్కడ కాలం ఆగిపోతుందో, ఎక్కడ బాధ అనే మాటకే అర్థముండదో, ఎక్కడ ఆనందం శాశ్వతంగా ప్రవహిస్తుందో అదే వైకుంఠం. అక్కడ ఆదిశేషునిపై విశ్రమిస్తున్నాడు పరమాత్మ. ఆయన వక్షస్థలంపై శ్రీవత్సలాంఛనంగా అదే లక్ష్మీదేవి నివాసం ఉంది. లక్ష్మీదేవి ఆనందానికి రూపం, సంపదకు మూలం, భక్తులకు ఆశ్రయం. దేవతలందరూ నమస్కరిస్తూ ఉంటే వైకుంఠం వెలుగులతో నిండిపోయేది. అంతా శాంతి. మధ్యలో ఒక విధి ఒక పరీక్షను సిద్ధం చేసింది. భూలోకం ఋషులు ఒక మహాయాగం ప్రారంభించారు. యాగం సాగుతోంది. హవిస్సులు ఆకాశాన్ని తాకుతున్నాయి. మంత్రోచ్చారణలతో లోకాలు కంపిస్తున్నాయి. కానీ ఒక సందేహం, ఈ యాగఫలం ఎవరికి ఇవ్వాలి? బ్రహ్మనా, శివునా, విష్ణువునా? అందరూ మౌనంగా ఉన్నారు. అప్పుడు ఒక స్వరం వినిపించింది. భృగు మహర్షిని పంపుదాం. భృగు మహర్షి ధర్మానికి ప్రతిరూపం, నిర్భయ సత్యానికి చిహ్నం. అతడు బయలుదేరాడు. మొదట బ్రహ్మలోకానికి వెళ్ళాడు. బ్రహ్మ సరస్వతితో సంభాషణలో ఉన్నాడు. భృగువును గమనించలేదు. భృగు కోపించాడు. నీకు భూలోకంలో ఆలయాలు ఉండవు. తరువాత కైలాసం. శివుడు పార్వతితో ఆనందంలో ఉన్నాడు. భృగువు మధ్యలో వచ్చాడు. వారు భృగువు రాకను పట్టించుకోలేదు. భృగువు శపించాడు. నీ పూజ లింగరూపంలోనే జరుగుతుంది. ఇవి కోపశాపాలు కాదు, ఇవి విధి నిర్ణయాలు. ఇప్పుడు చివరి గమ్యం. విష్ణువు విశ్రాంతిలో ఉన్నాడు. లక్ష్మీదేవి ఆయన సమీపంలో ఉంది. భృగు మహర్షి ఏ ఆలోచన లేకుండా విష్ణువు వక్షస్థలంపై పాదం పెట్టాడు. ఒక్క క్షణం నిశ్శబ్దం. అప్పుడు విష్ణువు లేచి భృగువు పాదాలను పట్టుకుని సున్నితంగా నొక్కాడు. విష్ణువు ఇలా పలకరించాడు. మహర్షి, మీ పాదాలకు ఏమైనా నొప్పి కలిగిందా? ఆ మాటలతో భృగు మహర్షి కన్నీళ్లు పెట్టుకున్నాడు. నీవే యోగ్యుడవు, నీవే పరమాత్మవు. లక్ష్మీదేవి మౌనంగా నిలిచి ఉంది. ఆమె హృదయం బాధతో నిండిపోయింది. లక్ష్మీదేవి గంభీరంగా ఇలా పలికింది. నా నివాసంపై అపరాధం జరిగితే శిక్షించని చోట నేను ఉండను. ఆ మాటలు వైకుంఠాన్ని చీల్చాయి. ఆమె నడిచింది. వైకుంఠం వెలుతురు మసకబారింది. విష్ణువు చూస్తూ ఉండిపోయాడు. ఇది కోపం కాదు, ఇది లీలకు ఆరంభం. కాలం గడిచింది. భూలోకం తొండమండలం. ఆకాశరాజు సంతానం లేని రాజు. సంతానం కోసం యాగం చేయాలని నిర్ణయించాడు. భూమిని దున్నుతుండగా ఒక్క క్షణంలో ఒక అద్భుతం జరిగింది. భూమి చీలింది. ఒక పద్మం వికసించింది. ఆ పద్మంలో ఒక బాలిక. ఆకాశరాజు కన్నీళ్లతో ఆమెను ఎత్తుకున్నాడు. నువ్వు పద్మంలో పుట్టావు, అందుకని నీ పేరు పద్మావతి. ఇది సాధారణ జన్మ కాదు, ఇది లక్ష్మీదేవి అవతారం. పద్మావతి పెరుగుతోంది. ఆమె నడిచిన చోట పువ్వులు వికసిస్తున్నాయి. ఆమె నవ్విన చోట శాంతి పరుచుకుంటోంది.
ఆమె చూపు పడిన వారికి మనశ్శాంతి కలుగుతోంది. రాణి ధరణీదేవి ఆమెను గుండెల్లో పెట్టుకుంది. అప్పుడే నారద మహర్షి వచ్చాడు. నారదుడు వీణ మ్రోగించాడు. పద్మావతిని చూశాడు, నవ్వాడు. నారదుడు ఇలా అన్నాడు, రాజా, ఈమె సాధారణ కన్య కాదు. ఈమె భర్త భూలోకంలోనే ఉన్న నారాయణుడు. రాజు ఆశ్చర్యపోయాడు. విధిచక్రం తిరగడం మొదలైంది. లక్ష్మి వియోగంతో విష్ణువు భూలోకానికి దిగాడు. వెంకటాద్రి అరణ్యం నిశ్శబ్దంగా ఉంది. ఒక పుట్టమడుగులో శ్రీనివాసుడు ధ్యానం చేస్తూ కనపడ్డాడు. ఆయన శ్వాసే మంత్రం, ఆయన మౌనమే ఉపదేశం. బ్రహ్మ, శివులు ఆవు దూడలుగా మారి సేవ చేశారు. ఆవు పాలు పుట్టమడుగుపై పోస్తోంది. ఒకరోజు వేటకు వచ్చిన శ్రీనివాసుడు అటవీ తోటలో పద్మావతిని చూశాడు. ఆ క్షణం కాలం ఆగిపోయింది. ఈమెనే లక్ష్మీదేవి. ఆమె హృదయం స్పందించింది. ఇదే నా సర్వస్వం అని అనుకుంది. ఆ క్షణం తరువాత శ్రీనివాసుడు వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. పద్మావతి అలాగే నిలబడి ఉంది. మాటలు లేవు, స్పర్శ లేదు. కానీ హృదయంలో ఏదో అలజడి. ఇది సాధారణ ప్రేమ కాదు. ఇది మాటలతో చెప్పాల్సిన అవసరం లేని బంధం. ఇది గత జన్మల స్మృతి. పద్మావతి ఆ రాత్రి నిద్రపోలేదు. కళ్ల ముందు ఒకే ఒక రూపం, వెంకటాద్రి నివాసి అయిన ఆ శ్రీనివాసుడే. శ్రీనివాసుడు కూడా తపస్సులో కూర్చోలేకపోయాడు. మనస్సంతా ఆమె రూపమే. రోజులు గడిచాయి. పద్మావతి ముఖంలో కాంతి తగ్గింది. పూలతో ఆడుకునే ఆమె ఇప్పుడు పువ్వులనే చూడడం మానివేసింది. రాణి ధరణీదేవి ఇదంతా గమనించింది. ధరణీదేవి ఇలా అనుకుంది, ఇది శరీర వ్యాధి కాదు, ఇది మనస్సు వ్యాధి. వైద్యులు వచ్చి పద్మావతీదేవిని పరీక్షించారు. కొన్ని ఔషధాలు ఇచ్చారు. కానీ ఏమాత్రం మార్పు లేదు. ఇదే సమయంలో వెంకటాద్రిపై శ్రీనివాసుడు మరింత మౌనంగా మారిపోయాడు. ప్రేమలో బాధ కూడా ఒక తపస్సే. ఈ తపస్సు లేకుండా దైవిక ఐక్యం సాధ్యం కాదు. వకుళాదేవి శ్రీనివాసుని సేవలో ఉన్న మాతృమూర్తి, యశోదాదేవి అవతారం. ఆమె అన్నీ గమనించింది. శ్రీనివాసుని నిశ్శబ్దం, ఆయన చూపుల్లోని వేదన. వకుళాదేవి మృదువుగా ఇలా అంది, స్వామి, మీ హృదయంలో ఎవరు ఉన్నారు? శ్రీనివాసుడు తొలిసారి మాటలతో స్పందించాడు. శ్రీనివాసుడు ఇలా అన్నాడు, అమ్మా, నా శక్తి భూలోకంలో ఉంది. ఆ మాట వింటే చాలు. వకుళాదేవికి అర్థమైంది, ఇది లౌకిక ప్రేమ కాదు, ఇది లక్ష్మీనారాయణుల కలయిక. వకుళాదేవి ఆకాశరాజు రాజధానికి తక్షణమే బయలుదేరింది. అదే సమయంలో పద్మావతి సేవకురాళ్లు ఆమె బాధను వకుళాదేవితో చెప్పుకున్నారు. సేవకురాలు ఇలా అన్నారు, ఆమె ప్రతిరోజు వెంకటాద్రి వైపు చూస్తోంది. వకుళాదేవి నవ్వింది. వకుళాదేవి ఇప్పుడు విధి తలుపులు తెరుచుకుంటాయి అని చెప్పింది. రాణి ధరణీదేవి కూతురు పరిస్థితి చూసి తట్టుకోలేకపోయింది. అప్పుడే వకుళాదేవి ప్రవేశించింది. వకుళాదేవి ఇలా అంది, రాణి ధరణీదేవి, మీ కుమార్తెకు ఔషధం కాదు, వివాహమే పరిష్కారం. రాణి ధరణీదేవి ఆశ్చర్యపోయింది. అప్పుడే జ్యోతిష్యులు వచ్చారు. వారి మాట ఒక్కటే, ఈ వివాహం జరిగితే సర్వలోకాలకు శుభం.
ఆకాశరాజు రాజసభను ఏర్పాటు చేశాడు. మంత్రులు, ఋషులు, జ్యోతిష్యులతో చర్చించాడు. అందరి మాట ఒక్కటే, ఈ వివాహం జరిగితే సర్వలోకాలకు శుభం జరుగుతుందని. ఆకాశరాజు గంభీరంగా ఇలా అన్నాడు, ఈ వివాహం కేవలం నా కుమార్తె కోసం కాదు, ఇది ధర్మం కోసం. రాజు అంగీకరించాడు. ఈ వివాహానికి వైభవం కావాలి. కాని శ్రీనివాసుడు లౌకిక సంపదను కూడబెట్టలేదు. అతడు కుబేరుని దగ్గరకు వెళ్ళాడు. ఇక్కడే ఒక గొప్ప రహస్యం ఉంది. పరమాత్ముడు కూడా ధర్మం కోసం రుణం తీసుకున్నాడు. కుబేరుడు ఇలా అన్నాడు, స్వామి, ఈ రుణం భక్తుల ద్వారా తిరిగి వస్తుంది కదా అని అన్నాడు. శ్రీనివాసుడు అందుకు ఒప్పుకున్నాడు. అందుకే నేటికీ Tirumala లో భక్తులు కానుకలు సమర్పిస్తూ ఉంటారు. వెంకటాద్రి నుంచి రాజధానికి ఊరేగింపు. ఏనుగులు, వాయిద్యాలు, దేవతల పుష్పవర్షంతో ఆకాశం ఉత్సవంగా మారింది. పద్మావతి మహల్లో ఆ శబ్దం వినిపించింది. ఆమె కళ్ళల్లో ఆనందాశ్రువులు రాలాయి. పద్మావతీదేవి పూలతో అలంకరించబడింది. ఆభరణాలు ధరించింది. కాని ముఖంలో లౌకిక గర్వం లేదు. ఆమెకు తెలుసు, తాను పెళ్లి చేసుకోబోయేది రాజును కాదు, సాక్షాత్తు పరమాత్ముడిని. అందరూ వివాహ మండపానికి చేరుకున్నారు. బ్రహ్మ మంత్రాలు, శివుని ఆశీస్సులు, దేవతల సాక్ష్యం. శ్రీనివాసుడు పద్మావతీదేవి చేతిని పట్టుకున్నాడు. శ్రీనివాసుడు ఇలా అన్నాడు, పద్మావతి, నువ్వే నా శక్తి, నువ్వే నా శ్వాస, నువ్వే నా సర్వస్వం. మంగళసూత్రం కట్టబడింది. ఈ క్షణం ప్రకృతి పరమాత్మల కలయిక జరిగింది. కళ్యాణాంతరం ఆకాశరాజు కళ్లల్లో సంతృప్తి, దేవతలు ఆనందించారు, లోకాలు శాంతించాయి. ఆరు నెలల తర్వాత శ్రీనివాసుడు పద్మావతితో తిరుమల వైపు ప్రయాణించాడు. తిరుమల ఇది కొండ కాదు, ఇది మోక్షద్వారం. శ్రీనివాసుడు అక్కడ నిలిచాడు. పద్మావతి శ్రీనివాసుల కళ్యాణం మనకు ఒక సందేశం ఇస్తోంది. ప్రేమ లేకుండా భక్తి లేదు, బాధ లేకుండా శరణాగతి లేదు, వినయం లేకుండా దైవం లేడు. ఎవరైతే సంపూర్ణ శరణాగతి చేస్తారో వారి కోసం వెంకటేశ్వరుడు ఇప్పటికీ వేచి ఉన్నాడు. గోవిందా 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 అని పలికిన వారికి తక్షణమే తన ప్రభావం చూపిస్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ దైవిక కథ మీ హృదయాన్ని తాకితే తప్పకుండా మా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరి ఒక కొత్త అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. గోవిందా గోవిందా గోవిందా.